రానున్న వేసవి కాలంలో తెలుగు రాష్ట్రాలలో ఉండే ప్రజలకు దేశ విదేశీ యాత్రకు వెళ్లేందుకు సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఆర్వీ ట్రావెల్స్ ఎక్స్పో ప్యాకేజీలపై భారీ డిస్కౌంట్ సదుపాయం కల్పిస్తుందని ఆ సంస్థ అధినేత ఆర్వీ రమణ తెలిపారు. కర్నూలు నగరంలోని త్రిగుణ హోటల్ కాన్ఫరెన్స్ హాల్లో RV tourist and travels expo 2024 సంవత్సరం వేసవి నెలలో దేశ విదేశీ పర్యటనలకు వెళ్లే సామాన్య మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఆర్వీ ట్రావెల్స్ ఎక్స్పో సంస్థ ప్యాకేజీ అందిస్తుందని ఆ సంస్థ అధినేత తెలిపారు.
తెలుగు రాష్ట్రాలలో ఇవాళ విభిన్నమైనటువంటి పర్యాటక ప్రదేశాలకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా ఇటు దేశీయ పర్యాటక రంగంలో ఉన్నటువంటి ప్యాకేజీలు కానీ, అటు అంతర్జాతీయమైనటువంటి టూర్స్ కానీ, 2024 వేసవి కాలంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పర్యాటకులందరూ కూడా వివిధ ప్రాంతాలకు సంబంధించి టూర్స్ను ప్లాన్ చేసుకున్నటువంటి ఆలోచనలో ఉంటారు. వాళ్ళ ఆలోచనలకు కార్యరూపం దాల్చే విధంగా తెలుగు రాష్ట్రాలలోనే అగ్రగామి సంస్థగా ప్రతి ఒక్కరి మన్ననలు పొందినటువంటి RV tours and travels private limited సంస్థ ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ట్రావెల్ ఎక్స్పో 2024ను ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా టూర్స్ ఎట్లా ప్లాన్ చేసుకోవాలి, ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే మెరుగైనటువంటి సర్వీసులు పొందొచ్చు, ముందస్తుగా బుకింగ్ చేసుకోవడం వల్ల వచ్చేటువంటి ప్రయోజనాలు ఎలా ఉంటాయి, ఇంటర్నేషనల్ టూర్స్కి ఎంత బడ్జెట్ అవుతుంది, డొమెస్టిక్ టూర్స్కి ఎలా బడ్జెట్ అవుతుంది, అదేవిధంగా ఇప్పుడు అయోధ్య లాంటి ప్రధానమైనటువంటి ఆలయాలకు సంబంధించి special packages RV tours and ట్రావెల్స్లో ఎలా ఉన్నాయి, ఇటువంటి ఎన్నో అంశాలపైన పర్యాటకులకు అందరికీ కూడా సవివరంగా తెలియచేయాలని అన్నటువంటి ఆలోచనతో ఒక ప్లాట్ఫామ్ ట్రావెల్ ఎక్స్పో 2024 ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు. కర్నూలులో ఇవాళ మనం ట్రావెల్ ఎక్స్పో నిర్వహిస్తూ ఉన్నాం. ఎంతో మంది పర్యాటకులకు ఇక్కడికి వచ్చి వాళ్ళకు అవసరమైనటువంటి వివిధ రకాల ప్యాకేజీలకు సంబంధించి బుకింగ్ డిస్కస్ చేయడము, బుకింగ్ చేసుకోవడం మాత్రమే కాకుండా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ఈ సంవత్సరం లక్కీ డిప్ ద్వారా కూడా కొంతమందికి ప్రత్యేకంగా యూరప్, దుబాయ్, సింగపూర్ లాంటి ప్యాకేజీలను కల్పించే అవకాశాన్ని కూడా కల్పిస్తూ ఉంది. కాబట్టి ఎంతో మంది పర్యాటకులు ఇవాళ విశేషమైనటువంటి సంఖ్యలో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ వాళ్ళకు అవసరమైనటువంటి ప్యాకేజీలలో వివిధ సమస్యలు, సందేహాలను అన్నింటినీ కూడా నివృత్తి చేసుకోవడానికి రావడం జరుగుతూ ఉంది. Thanks to Kurnool. Kurnool ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
Good name, sir.
నా పేరు RV Ramana, managing director of RV tours and travels.
Prices ఏ విధంగా ఉంటాయని చెప్పలేదు.
ప్రతి ఒక్కరికి కూడా సామాన్యమైనటువంటి వ్యక్తికి సైతం అందుబాటు ధరల్లో ఉండాలి. ముందస్తు ప్రణాళిక వేసుకుంటే విమానయాన రంగంలో కూడా తక్కువ రేట్స్కి ప్యాకేజీలు వచ్చేటువంటి అవకాశం ఉంది అని తెలియచేయడానికి ఈ ప్లాట్ఫామ్ను యూటిలైజ్ చేసుకోవడం జరుగుతూ ఉంది, ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అయోధ్య, సింగపూర్, మలేషియా, యూరప్, కాశీ, అదేవిధంగా మహాశివరాత్రికి సంబంధించి గుజరాత్ లాంటి పర్యాటక ప్రదేశాల మీద ఎక్కువ ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అందరికీ అందుబాటు ధరల్లో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్యాకేజీలు ఇవ్వడం జరుగుతుంది.